పోగొట్టుకున్నారు. అలాగే సమాజంలో విలువైనవి కొన్ని కోల్పోయారు. జ్ఞానం అనేది మౌనంతోనే వస్తుంది. ప్రశాంతత అనేది మౌనంతోనే వస్తుంది. ఆరోగ్యం అనేది మౌనంతోనే వస్తుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుగా ఉండేది మౌనంతోనే వస్తుంది. మనం ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆనంద పరమానంద సచ్చిదానందాలు, ఇవన్నీ కూడా మౌనంతోనే వస్తాయి. మౌనానికి ఉన్న శక్తి అపారమైనది, బలమైనది. ఎగసి ఎగసి పడే కెరటాలు బలహీనమైనవైతే కెరటాలకి వెనుక నడుమ ఉండేటువంటి ఆ సముద్రపు నిశ్చల స్థితి, మౌన స్థితి చాలా లోతైనది, నిగూఢమైనది. ఇలా మనం ఎవరినైనా చూడగలం ఈ రోజుల్లో? సముద్రపు అంచుల్లాగా చెలరేగిపోయే జీవితమే గాని ఆటుపోటుల కెరటాలలాగా ఎగసి ఎగసి పడేటువంటి జీవితమే కానీ సముద్రం మధ్య ఎలా ఉంటుందో ఆ విధంగా నాకైతే ఎవరు కనిపించలేదు. నాకు ముందున్న జనరేషన్ కానీ, నాతో ఉన్న జనరేషన్ కానీ, నా తర్వాత ఉన్న జనరేషన్స్ లో కానీ చూడలేదు. మౌనంగా ఉన్న వారిని చూడలేదు. మౌనంలో మనం మళ్ళీ రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఆంతరంగికంగా లేదా మానసికంగా మౌనంగా ఉంటాము, భౌతికంగా శరీరంతో మౌనంగా ఉండడం. పైకి మాట్లాడలేని వారు లోపల అనుకుంటారు. బలహీన స్థితిలో మాట్లాడలేని పరిస్థితిలో ఆయన నచ్చింది చేయడం లేదు. మనం చాలా అనుకుంటాం లోపల లోపల. ఆడవాళ్ళు ఇది బాగా ఈ మధ్య మనసులో అనుకున్న ఈ సీరియల్లో బాగా చూపిస్తా ఉన్నారు, స్పష్టంగా చూపిస్తున్నారు. తిట్టుకోవడం, లోపల లోపలే దొరకపోతావా, నిజంగా తెలుసుకోపోతానా, ఇలాగా ఖాళీగా లేకుండా మానసికంగాను మాట్లాడుకునేటువంటి అద్భుతమైనటువంటి స్థితి ఈ రోజున ఈ తరాల్లో ఉంది.
భౌతిక మాటలు ఆగితే ఓ రకమైన చైతన్యము, మానసికంగా మాట్లాడుకోవడం ఆగితే మరో రకమైన చైతన్యము మనం చూడగలం. చాలా మంది గతంలో ఉన్నవారైతే మౌన వ్రతాలు అని పాటించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది పెద్దవారు చేస్తూ ఉంటారు. మౌన వ్రతం మంచిదే, నోటితో కాకుండా మనసుతో మాట్లాడితే దాని.